ప్రేమ గుడ్డిది అంటారు కదా, కాని అదే ప్రేమ కన్నతల్లి పాలిట యమపాశమవుతుందని ఎవరైనా ఊహించగలరా? కళ్లముందు కదలాడే బంధాల కన్నా ఫోన్లో పరిచయమైన స్నేహమే గొప్పదనిపిస్తే ఏం జరుగుతుంది? కూతురి భవిష్యత్తు కోసం ఓ తల్లి పడే తపన చివరికి ఆమె ప్రాణాలనే తీస్తుందని తెలిస్తే గుండె తరుక్కుపోతుంది. ప్రియుడి మీద మోజుతో నవమాసాలు మోసికని పెంచిన తల్లిని ఓ కూతురు అత్యంత కిరాతకంగా హత్య చేసిన ఘటనలు మన సమాజంలో కలకలం రేపుతున్నాయి. ఇలాంటి ఓ దారుణమైన కథ ద్వారా సోషల్ మీడియా ప్రభావం, కుటుంబ సంబంధాల వైఫల్యం ఎంతటి ఘోరాలకు దారితీస్తున్నాయో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లోని ఓ చిన్న పల్లెటూరు. అక్కడో తల్లి తన కుటుంబంతో ప్రశాంతంగా జీవిస్తోంది. ఒక కొడుకు, ఒక కూతురితో ఆమెది ఓ సాధారణ మధ్యతరగతి కుటుంబం. ముఖ్యంగా కూతురంటే ఆ తల్లికి పంచప్రాణాలు. తన కూతురు బాగా చదువుకుని గొప్ప స్థాయిలో స్థిరపడాలని ఎన్నో కలలు కంది. కాని విధి ఆ తల్లి ఆశలను తలక్రిందులు చేస్తుందని ఊహించలేకపోయింది. కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన కూతురే తన పాలిట యమురాలిగా మారుతుందని ఆ తల్లి కలలో కూడా అనుకుని ఉండదు. ఆ కుటుంబంలో సమస్య మొదలైంది కూతురి ప్రేమ వ్యవహారంతో. 15 ఏళ్ల చిన్న వయసులోనే అదే గ్రామానికి చెందిన ఓ యువకుడితో ప్రేమలో పడింది. లోకం పోకడ తెలియని పసితనం. ఈ వయసులో ప్రేమ పెళ్లి సరికాదని, ముందు చదువుపై దృష్టి పెట్టమని తల్లి ఎన్నోసార్లు నచ్చజెప్పింది. కూతురి మంచి కోరి ఆమె చెప్పిన మాటలు ఆ అమ్మాయికి శత్రువు మాటల్లా వినిపించాయి. తన ప్రేమకు అమ్మ అడ్డు వస్తోందని బలంగా నమ్మడం మొదలుపెట్టింది. కూతురి ప్రేమ వ్యవహారం రోజురోజుకు హద్దులు మీరింది. తల్లి మాట వినకుండా ప్రియుడితో సంబంధాన్ని కొనసాగించింది. ఒకానొక దశలో అతడినే పెళ్లి చేసుకుంటానని ఇంట్లో గొడవకు దిగింది. దీనికి తల్లి తీవ్రంగా అభ్యంతరం చెప్పింది. ఇది చదువుకోవాల్సిన వయసు, పెళ్లికి ఇంకా చాలా టైముంది అని సర్ది చెప్పాలని చూసింది. ఈ క్రమంలో కూతురిపై కొన్ని ఆంక్షలు కూడా విధించింది. అయితే ప్రేమ మైకంలో ఉన్న ఆ అమ్మాయికి తల్లి మాటలు చెవికెక్కలేదు. అమ్మ తన స్వేచ్ఛను లాగేసుకుంటోందని, తన ప్రేమను దూరం చేయాలని చూస్తోందని బలంగా నమ్మింది. హైదరాబాద్లో ఇలాంటిదే జరిగిన ఓ ఘటనలో ఓ బాలిక తన ప్రియుడితో కలిసి ఆత్మహత్యాయత్నానికి కూడా పాల్పడింది. కుటుంబ సభ్యులు వెంటనే స్పందించడంతో ఆనాడు ప్రాణాలతో బయటపడింది. ఇలాంటి ఘటనలతో తీవ్రంగా కలత చెందిన తల్లి తన కూతురి జీవితాన్ని తప్పుదారి పట్టిస్తున్నాడనే కోపంతో ప్రియుడిపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు అతనిపై పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు.
కానీ కొద్ది రోజులకే అతను బెయిల్పై బయటకు వచ్చాడు.
ఈ సంఘటన తర్వాత తల్లిపై కూతురి పగ, ద్వేషం రెట్టింపయ్యాయి. తన ప్రియుడు జైలుకు వెళ్లడానికి అమ్మే కారణమని నిర్ణయించుకుంది. తమ ప్రేమకు, తమ కలలకు ఏకైక అడ్డంకి తన తల్లే అని బలంగా నమ్మింది. జైలు నుండి బయటకు వచ్చిన తర్వాత ప్రియుడు, కూతురు మరింత దగ్గరయ్యారు. తమ పెళ్లికి అడ్డుగా ఉన్న తల్లిని ఎలాగైనా సరే వదిలించుకోవాలని నిర్ణయించుకున్నారు.
ఇక్కడే అత్యంత దారుణమైన ఆలోచనకు బీజం పడింది. తమ ప్రేమను గెలిపించుకోవాలంటే దానికి అడ్డుగా ఉన్న తల్లిని చంపేయడమే ఏకైక మార్గమని ఆ 15 ఏళ్ల బాలిక, ఆమె ప్రియుడు నిర్ణయించుకున్నారు. ఇద్దరూ కలిసి ఒక కిరాతకమైన ప్లాన్ వేశారు. చుట్టూ ఉన్న ప్రపంచంతో పని లేకుండా ఫోన్ కాల్స్లో, సోషల్ మీడియా చాటింగ్లలో మునిగి తేలుతూ కన్న తల్లిని ఎలా చంపాలనే కుట్రకు పదును పెట్టారు. ఈ కుట్రకు ప్రియుడి స్నేహితుడు కూడా జతకలిశాడు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకూడదని, త్వరలోనే తల్లిని అడ్డు తొలగించుకోవాలని నిర్ణయించుకున్నారు. అది ఓ శనివారం రాత్రి. కుటుంబ సభ్యులందరూ భోజనం చేసి నిద్రపోయారు. సమయం రాత్రి 10 గంటలు దాటింది. కూతురు మెల్లగా నిద్రపోతున్న తన తల్లిని లేపింది. "Amma, బయటికి వెళ్ళాలి, కొంచెం తోడురా" అని పిలిచింది. కూతురి పిలుపులో దాగి ఉన్న కుట్రను ఆ అమాయకపు తల్లి పసిగట్టలేకపోయింది. కూతురితో పాటు నడిచింది. ఇంటి నుండి కొంత దూరంలో గ్రామ శివార్లలోని చీకటి ప్రదేశానికి తల్లిని తీసుకెళ్లింది. అక్కడ వారి ప్లాన్ ప్రకారం ప్రియుడు, అతని స్నేహితుడు అప్పటికే కాపు కాశారు. కూతురి వెంట వస్తున్న తల్లిని చూసి వారు ఒక్కసారిగా ఆమెపై దాడి చేశారు. ఏం జరుగుతోందో తెలుసుకునేలోపే ఆ ఇద్దరు కిరాతకులు కత్తితో ఆమె గొంతు కోశారు. "Amma, కాపాడండి" అని అరవాలని ఉన్నా గొంతు పెగలలేదో, లేక కన్నబిడ్డ కర్కసత్వాన్ని చూసి ఆ తల్లి గుండె మూగబోయిందో ఆమెకే తెలియాలి. ఇదంతా కళ్లారా చూస్తున్న కూతురు ప్రేమ అనే మత్తులో కనీసం జాలి కూడా చూపించలేదు. పైగా తన తల్లి చనిపోయిందని నిర్ధారించుకున్నాక ఆధారాలు దొరక్కుండా ఉండేందుకు మృతదేహానికి బరువైన రాళ్లను కట్టి సమీపంలోని వ్యవసాయ బావిలో పడేశారు. కన్న తల్లిని అత్యంత కిరాతకంగా హత్య చేసి ఏమీ తెలియనట్టుగా ఇంటికి తిరిగి వెళ్ళింది. ఇంటికి వెళ్లిన కూతురు తన తండ్రిని, సోదరుణ్ణి నిద్రలేపి ఒక కట్టుకథ అల్లింది. అమ్మతో కలిసి బయటకు వెళ్తుంటే ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఆటోలో వచ్చి అమ్మను కిడ్నాప్ చేసి తీసుకెళ్లారని చెప్పింది. ఆందోళన చెందిన కుటుంబ సభ్యులు వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు మిస్సింగ్ కేసుగా నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టారు. మరుసటి రోజు బావిలో ఒక మహిళ మృతదేహాన్ని గమనించిన గ్రామస్తులు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు వచ్చి మృతదేహాన్ని బయటకు తీసి అది తప్పిపోయిన తల్లిదేనని గుర్తించారు. కిడ్నాప్ కథకు, దొరికిన శవానికి పొంతనలేకపోవడంతో పోలీసులకు కూతురిపై అనుమానం వచ్చింది. ఆమెను విచారించడం మొదలుపెట్టారు. పొంతనలేని సమాధానాలు చెప్పడంతో పోలీసుల అనుమానం బలపడింది. లోతుగా విచారించగా అసలు నిజం బయటపడింది. ప్రియుడి మోజులో పడి కన్నతల్లినే హత్య చేశానని ఆ అమ్మాయి అంగీకరించింది. దీంతో పోలీసులు నిందితురాలైన కూతురిని, ఆమె ప్రియుడిని, అతనికి సహకరించిన స్నేహితుడిని అరెస్టు చేశారు. ఒక 15 ఏళ్ల బాలిక ఇంతటి ఘోరానికి పాల్పడటానికి కారణం కేవలం ప్రేమేనా, లేక దీని వెనుక బలమైన సామాజిక, మానసిక కారణాలు ఉన్నాయా? దీనిని మనం మూడు రకాలుగా చూడొచ్చు. 1. సోషల్ మీడియా ప్రభావం. ఈ రోజుల్లో యువతపై సోషల్ మీడియా ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. వాస్తవ ప్రపంచానికి, వర్చువల్ ప్రపంచానికి మధ్య తేడాను వాళ్లు గుర్తించలేకపోతున్నారు.
సోషల్ మీడియాలో కనిపించే తక్షణ ఆనందం, నాటకీయ ప్రేమ కథలు వారి ఆలోచనలను ప్రభావితం చేస్తున్నాయి. నిజ జీవితంలోని సంబంధాల విలువను తేలికగా తీసుకుంటున్నారు. హైదరాబాద్ జీడిమెట్ల కేసులో కూడా ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ప్రేమ చివరికి తల్లి హత్యకు దారితీసింది. 2. కుటుంబ సంబంధాల వైఫల్యం. ఈ విషాదంలో తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ స్పష్టంగా కనిపిస్తోంది. తల్లి తన కూతురిని ప్రేమగా మందలించి ఆమెకు స్నేహితురాలిగా నచ్చజెప్పడంలో విఫలమై ఉండవచ్చు. అదే సమయంలో కూతురు తన సమస్యలను తల్లితో పంచుకోలేక ఆమెను శత్రువుగా చూసింది. తల్లిదండ్రులతో మాట్లాడలేని పిల్లలు బయటి వ్యక్తులపై, ముఖ్యంగా తమ ప్రేమించిన వారిపై అతిగా ఆధారపడతారు. వారి మాటలనే వేదవాక్కుగా నమ్ముతారు. 3. మానసిక పరిపక్వత లోపం. 15 ఏళ్ల వయస్సులో మెదడు ఇంకా పూర్తిస్థాయిలో అభివృద్ధి చెందదు. భావోద్వేగాలను కంట్రోల్ చేసుకోవడం, తీసుకున్న నిర్ణయాల ఫలితాలను అంచనా వేయడం వంటివి సరిగ్గా తెలియవు. ఈ వయసులో ప్రేమ వంటి బలమైన భావోద్వేగాలు వారి విచక్షణను దెబ్బతీస్తాయి. నా ప్రేమ గొప్పది, దానికి అడ్డు వచ్చేది ఏదైనా చెడ్డదే అనే సంకుచితమైన ఆలోచనతో ఉంటారు. ఈ కేసులో కూడా కూతురు తన తల్లి ప్రేమను, ఆందోళనను అర్థం చేసుకోలేకపోయింది. తన ప్రియుడే సర్వస్వమని, తల్లి ఒక అడ్డంకి అని మాత్రమే భావించింది. ఇలాంటి సంఘటనలు మన సమాజానికి ఒక హెచ్చరిక. ఇది కేవలం ఒక క్రైమ్ కథ కాదు, సామాజికంగా మనం ఎటువైపు వెళ్తున్నామో చెప్పే ఒక చేదు నిజం. టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ మనుషుల మధ్య బంధాలు బలహీనపడుతున్నాయి. తల్లిదండ్రులు తమ పిల్లలతో స్నేహంగా ఉంటూ వారి ఆలోచనలను, సమస్యలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. వారిపై కేవలం ఆంక్షలు పెట్టకుండా వారికి మంచి చెడుల గురించి అవగాహన కల్పించాలి. అదే సమయంలో యువత కూడా సోషల్ మీడియా మాయలో పడి నిజ జీవితంలోని విలువైన బంధాలను నాశనం చేసుకోకూడదు. ప్రేమ తప్పు కాదు, కాని ఆ ప్రేమ కోసం హింసని ఎంచుకోవడం, కన్నవారిని కాదనుకోవడం క్షమించరాని నేరం. ఈ సంఘటనపై మీ అభిప్రాయమేమిటి? ఇలాంటివి మళ్లీ జరగకుండా ఉండాలంటే తల్లిదండ్రులు, సమాజం ఎలాంటి చర్యలు తీసుకోవాలని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. ఈ వీడియోను ఇతరులతో షేర్ చేయడం ద్వారా అవగాహన కల్పించండి. మరిన్ని ఇలాంటి కథలు లేదా పాటలు కోసం ఇప్పుడే మా Inti Kathalu official ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.